My name is V Harshita. I'm from 10th B. మాకు బండి సంజయ్ గారు సైకిల్ ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు కూడా ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్ కోసం మాకు ఫీజు కూడా వాళ్ళే కడుతున్నారు. దానివల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. మేము ఎగ్జామ్ బాగా రాసి మంచి మార్క్స్తో ఫలితాలు పలికిస్తామని కోరుకుంటున్నాం.
నా పేరు జి సౌమిత్. నేను కుసుమరామయ్య ఉన్నత పాఠశాల నుంచి చదువుకుంటున్నా. మాకు బండి సంజయ్ అన్న సైకిల్ ఇవ్వడం జరిగింది. అలాగే ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్ ఫీజు కూడా ఆయన కడుతుండు. మేము అందుకు చాలా కృతజ్ఞతలు చెప్తున్నాం. ఆ సైకిల్ మాకు ఫీ చాలా ఉపయోగపడుతుంది. ముందు ముందు కూడా అలాగే ఇస్తారని కోరుకుంటున్నాం. మేము ఎగ్జామినేషన్లో మంచి మార్క్స్ తెచ్చుకుంటామని అట్లా చెప్తున్నాం. Thank you.
నా పేరు వైష్ణవి. నేను కుసుమరామయ్య జిల్లా పరిషత్ హై స్కూల్లో చదువుతున్నాను. పార్లమెంట్ సభ్యుల్లో బండి సంజయ్ గారు మాకు ఇప్పుడు ఎస్ఎస్సి ఎగ్జామ్ ఫీజు కడుతున్నారని తెలిసింది. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంతకుముందు కూడా బండి సంజయ్ గారు సైకిల్ ఇవ్వడం జరిగింది. చాలా బాగా అనిపించింది. తర్వాత ఇంకా ఇక ముందు కూడా మేమన్నా చేయాలనుకుంటున్నా. ఎస్ఎస్సి ఎగ్జామ్ ఫీజు కడుతున్నందున మేము మంచిగా చదువుకొని మంచి మార్క్స్తో గిఫ్ట్గా ఇద్దాం అనుకుంటున్నాం బండి సంజయ్ గారికి. Thank you.
2026 మార్చి 10వ తరగతి పరీక్ష ఫీజు చెల్లించడానికి గౌరవ కరీంనగర్ పార్లమెంటు సభ్యులు, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు మరి తనే ఎంపీ ల్యాడ్ ద్వారా కానీ సిఎస్ఆర్ ఫండ్ ద్వారా కూడా చెల్లించడానికి మరి ముందుకు రావడం చాలా ఆనందంగానూ ఉన్నది. మరి మా లాంటి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థిని విద్యార్థులకు ఇంత పెద్ద ప్రోత్సాహాన్ని ఇస్తున్నందుకు ప్రత్యేక కృతజ్ఞతలు. అంతేకాకుండా పార్లమెంటు నియోజకవర్గం మొత్తంలో చూస్తే 12,500 మంది విద్యార్థులకు ఇది చాలా మంచి కార్యక్రమం. దాదాపు 15 లక్షలు వెచ్చిస్తున్నందుకు మరి మాకు చాలా హ్యాపీగా ఉన్నది. మరి అలాగే జూన్ మాసంలో కూడా 10వ తరగతి చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళకి రావడం పోవడం ఇబ్బందికరంగా ఉంటుందనే ఉద్దేశంతో సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగింది. దీంతో అమ్మాయిలు కానీ అబ్బాయిలు వారు ఇన్ టైంలో పాఠశాలకు రావడం కానీ అలాగే ఇంటికి చేరడము జరుగుతూ ఉంటుంది. అలాగే చాలామంది పేరెంట్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. ప్రభుత్వ పాఠశాలలో కూడా మరి ప్రభుత్వం యొక్క సపోర్ట్ ఉంది అని చెప్పేసి మా పిల్లలు కూడా తప్పనిసరిగా ఆ పాఠశాల చేర్చాలని చెప్పేసి వారు హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నారు. మేము ప్రత్యేక తరగతులు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ప్రభుత్వం అనుకున్నట్టుగాను, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యులు అనుకున్నట్టుగాను మరి పేద విద్యార్థులకు తప్పనిసరిగా మంచి విద్యను, నాణ్యమైనటువంటి విద్యను అందించడానికి మేము, మా ఉపాధ్యాయులు అందరం కూడా సిద్ధంగా ఉన్నాము. దాని కొరకే చక్కటి ప్రణాళికను, ప్రత్యేక తరగతులు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. మరి మంచి మార్కులతో, పరీక్షలో మంచి మార్కులు సాధించి మరి గౌరవ మంత్రివర్యులు, హోంశాఖ మంత్రివర్యులు గారికి, బండి సంజయ్ గారికి మరి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి దాని కొరకు మేము అహర్నిశలు కృషి చేస్తామని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. Thank you sir.